అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణమాసపు ప్రత్యేక పూజలు. జగిత్యాల జిల్లా కేంద్రంలోని అరవింద్ నగర్లో గల శ్రీ అభయాంజనేయ స్వామి దేవాలయంలో శ్రావణమాసపు రెండవ శుక్రవారం రాత్రి ఆలయంలో సామూహిక శ్రీ లలిత సహస్రనామ పారాయణం, పల్లకి, ఉయ్యాల సేవలు అనంతరం భక్తులందరికీ అల్పాహారం ఏర్పాటు చేశారు. ఈనాటి ఈ కార్యక్రమంలో భట్టు సుధాకర్, భువనగిరి శ్రీనివాస్, నూనె రాధాకృష్ణ, రావికంటి రాములు, ఎర్ర రంజిత్ కుమార్, అనంతుల ప్రేమ్, కొత్తపల్లి శ్రీనివాస్, గుడికందుల శ్రీనివాస్, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
నిర్మగ్న సముద్ధరణ వందిత
యజ్ఞప్రియ యజ్ఞకర్తి యజమాన స్వరూపిణి
ధర్మాధారధ్యక్ష సర్వాపద్వినివారిణి
స్వస్థ స్వభావ మధురా ధీరా ధీరా సమర్చిత
చైతన్య సమారాధ్య చైతన్య కుసుమ ప్రియ
సదోదీత సదా తుష్ట కరుణా దివ్య పాటల
దక్షిణ దక్షిణ.
ఓం పవిత్రా పవిత్రో వా సర్వావస్థాం గతోపి వా ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపో జ్యోతి జనార్దన. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపో జ్యోతి జనార్దనం దీపం హరతి మే పాపం దీపజ్యోతి నమోస్తుతే. శుభం కరో నమః. గంధక్షత పుష్పం సమర్పయామి. కలశస్య పూజనం కలశస్య సాగర సప్త సప్తదీపా వసంతరాజకవేదో సర్వేదో సామవేదో ఉదానమంగా సంగతాసదవే కలశస్య సమాసనః. అత్ర గాయత్రి సావిత్రి సాందపుచ్చ గరీతధాయత్వక్షమకారికా గంగా జమునా చైవ గోదావరి జంబూర్ఫలచారు భక్షణం ఉమాసుతం శోక వినాశకారకం నమామి విఘ్నేశ్వర పాదపంకజం. గణపతये నమో నమః. ధ్యాయామి ప్రార్థనాపూర్వకం నమస్కారం. శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ శుభ సమర్పయామి. పుష్పమాల్యాం సమర్పయామి. పుష్పమాల్యాం సుగంధిత పుష్పం సమర్పయామి. మాల్యాది సుగంధేని మాలత్యాది హరిప్రభామయాని పుష్పాణి పూజా.
नैवेद्यं नैवेद्यं आत्मने जलं प्राणाय स्वाहा अपानाय स्वाहा उदानाय स्वाहा व्यानाय स्वाहा समानाय जातवेदामहावह कामयामः जातवेदा लक्ष्मीमनपगामने यस्यं हिरण्यविन्देयं गामस्वं पुरुषाणां ताम्बूलं संसद्दक्षिणां समर्पयामि। स्वाहा। मध्ये मध्ये मुखपायां जलं समर्पयामि। ताम्बूलं प्रदक्षिणां समर्पयामि। हिरण्यवर्णां हरिणीं सुवर्णरजतप्रयामि। समर्पदक्षिणा प्रार्थना पूर्वक नमस्कारं प्रणाम।
ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబికే దేవి నమోస్తుతే. యో భూయో నమామ్యహం. భూయో భూయో నమామ్యహం.
విధంగా కూడా హీరో తండ్రి. తండ్రి ఏం చేస్తే పిల్లలు అదే చేస్తారండి. చెప్పిన మాట వినరు, వాళ్ళు చేసేదే వీళ్ళు చేస్తారు పిల్లలు. కానీ మనం అనుకుంటాం మనం చెప్తే వింటారు అని. మళ్ళీ అదే తండ్రికి ఆ పిల్లవాడు పిల్ల పుట్టినప్పటికంటే వాళ్ళు ప్రయోజకులు అయినప్పుడు చాలా సంతోషపడతారండి, చాలా సంతోషపడతారు. అలాంటి కోవలోనే ఈరోజు భువనగిరి శ్రీనివాసన్న ఉమక్కల కూతురు శ్రీలేఖ పుట్టినరోజు. ఈరోజు అమ్మాయికి మన అభయాంజనేయ స్వామి సేవా సమితి మీ పక్షుల అందరి తరఫున పుట్టినరోజు శుభాకాంక్షలు. God bless you. అది యాదృచ్ఛికమైన అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉన్నట్టుగా నేను అనుకుంటున్నాను. ఎందుకంటే శ్రావణ మాసంలో శుక్రవారం కలిసి వచ్చింది కనుక. మళ్ళీ ఈ వయసు గల అమ్మాయిలంతా ఎక్కడుంటారు ఈ టైంకి అంటే బర్త్డే రోజు కోస్తూ ఉంటారు. ఏం కోస్తూ ఉంటారు? కేక్ అని ముక్కలుగా కోస్తూ ఉంటారు. అలాంటి సాంప్రదాయంలో వెళ్ళే తరిక కాకుండా లడ్డు బూందీని ఒకటిగా జోడించి లడ్డుగా తయారు చేసే ఇక్కడికి వచ్చారండి, అమ్మవారి దగ్గరికి వచ్చారు కనుక మీకు అమ్మవారి బ్లెస్సింగ్స్ ఉంటాయి. ఈ సమయాన్ని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు. ఇక ఒక చిన్న విషయం చెప్పి ముగిస్తానండి.
ఆయన లోపలికి వెళ్ళేటప్పుడు ఆయన పాదరక్షలను ఆయన కూడా గడప దగ్గర వదిలేసి వెళ్ళేవాడు. అప్పుడు విష్ణుభావం కిరీటం అంటుందంట పాదరక్ష, నీది ఇక్కడి వరకే, నేను స్వామితో ఎప్పుడు ఉంటాను అని చెప్పి విరవిగాడు. మీరేం బాధపడకండి, నేను జన్మ తీసుకునేటప్పుడు మీకు కూడా సముచిత స్థానాన్ని ఇస్తాను అంటారు. రామ పెట్టుకున్నాడు, భరతుడు తలపైన పెట్టుకున్నాడు, సింహాసనం పైన పెట్టి పూజించాడు. అప్పుడు ప్రతిసారి పూజించేటప్పుడు కిరీటం అనుకుంటుందట, అయ్యో నేను తప్పు చేశాను, తప్పుగా ఆలోచించాను. దీని నుండి మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఎవరిని కూడా చూడొద్దండి, ఎప్పుడో ఒక రోజు వాళ్ళకు కూడా మనకంటే ఎత్తుగా చూడాల్సిన పరిస్థితి వస్తుంది అని నేర్చుకోవాల్సిందిగా కోరుతూ ఈ సమయాన్ని ఇచ్చిన వారికి కృతజ్ఞతలు తెలుపుతూ
ఆది పరాశక్తి మంగళం. ఆద్యంత రహిత రూపిణి శ్రీ లలితా త్రిపుర సుందరి మాత నీకు.
विश्व का गौ माता के, गौ हत्या, सत्य सनातन धर्म के, सत्य सनातन वैष्णव धर्म के अपने अपने।
అంకుల్ 3 2 1 అనండి. ఏం చేస్తారు 3 2 1 అంటే?